మొదటి పఠనం విన్నాం. మన నమ్మకం ఎవరి మీద ఉంచాలి, ఎక్కడ ఉంచాలి అన్న విషయం గురించి. ఎవరైతే దేవుని మీద నమ్మకం ఉంచి జీవిస్తారో, ఆయనను ఆశ్రయించి జీవిస్తారో అటువంటి వాళ్ళ జీవితం కాలువ గట్టు మీద నాటబడినటువంటి ఒక వృక్షములాగా ఉంటుందట. ఎందుకు? బయట కరువు రావచ్చు, లేకపోతే ఎండలు రావచ్చు, కానీ దీని వేర్లు లోతుగా వెళ్ళి కాలువలో ఉంటాయి కాబట్టి అది ఎప్పుడూ ఎండిపోదు. దేవుని యందు ఆశ్రయించిన వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది, దేవుని యందు నమ్మకముంచిన వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది. రాతి పునాది మీద నిర్మింపబడినటువంటి ఇల్లు వంటిదని క్రీస్తు ప్రభు చెప్తున్నారు. జడివానలు కురియవచ్చును, గాలులు వీయవచ్చు, కానీ వారి యొక్క జీవితం మాత్రం మాత్రం సుస్థిరంగా ఉంటుంది. ఎటువంటి శోధనలకు, వ్యాధులకు లొంగకుండా వాళ్ళు నమ్ముకున్న సిద్ధాంతాల మీద జీవిస్తూ సంతోషంగా ఉంటారు అని ఈనాటి మొదటి పఠనం చెప్తుంది. మొదటి సంకీర్తన. ఆ మొదటి సంకీర్తనలో ఏముంటుందంటే, దుష్టుల సలహాలను పాటింపని వాడు ధన్యుడు. ఎవరిని ముంచుదామా అని రోజంతా కుట్రలు పన్నని వాడు ధన్యుడు. అంటే మంచివాళ్ళు ధన్యులు. అటువంటి వాళ్ళ జీవితాలు నీటి కాలువ మీద నాటబడినటువంటి వృక్షము వంటిది అని ఉంటుంది ఆ మొదటి సంకీర్తనలో. అంటే ఎవరైతే సన్మార్గములో పయనిస్తారో, మంచి ఆలోచనలు కలిగి ఉంటారో, మంచి మాటలు కలిగి ఉంటారో, మంచి చేష్టలు కలిగి ఉంటారో, దుష్టుల సలహాలను పాటించకుండా దుష్ట మార్గములో పయనించకుండా ఉంటారో వాళ్ళ జీవితాలు కూడా పచ్చగా ఉంటాయి అని, ఎప్పుడు ఆ కాలువ ఏ విధంగానైతే నీరు అందించి ఆ చెట్టును పచ్చగా ఉంచుతుందో అలాగే ఆ ప్రభువు కూడా వారి జీవితాలను పచ్చగా ఉంచుతారు, చల్లగా జీవిస్తారు. అదే దుర్మార్గుల జీవితం ఎలా ఉంటుంది? ఎవరిని ముంచుదామా, ఎవరి గురించి చెడు మాట్లాడదామా, ఎవరికి అన్యాయం చేద్దామా అని చూసేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ జీవితాలు ఎట్లా ఉంటాయట? పొట్టులాగా ఉంటాయట. గాలి వస్తే ఏడిపోతుంది, ఆ పొట్టు ఎగిరిపోతుంది. వాళ్ళ జీవితాలు కూడా అంతే ఉంటాయి. కాసేపు చక్కగా కూర్చొని ఇతరుల గురించి చెడు మాట్లాడతారు, ఇతరులను ఏ విధంగా అన్యాయంగా ఉంచాలి, అన్యాయంగా వాళ్ళని విమర్శించాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఆ సమయంలో చాలా బాగుంటారు, సంతోషంగా ఉంటారు నలుగురు కూర్చొని. కానీ ఆ తర్వాత పొట్టులాగా ఉంటుంది వాళ్ళ జీవితం. ఇసుక పునాది మీద కట్టినటువంటి ఇల్లులాగా కొట్టుకొని పోతుంది సమయం వచ్చినప్పుడు. గాలివానలు ఎప్పుడొకప్పుడు వస్తాయి, వర్షాలు కూడా వస్తాయి, అప్పుడు కొట్టుకొని పోద్ది.
గాలివాన రాక రానంత వరకు చాలా దృఢంగానే ఉన్నాము, స్థిరంగా ఉన్నామని అనుకుంటారు. కానీ ఏదో ఒకరోజు గాలి వస్తుంది, వాన వస్తుంది, తప్పకుండా అటువంటి జీవితాలు కొట్టుకొని పోతాయి. చాలా చక్కని సందేశం మొదటి మొదటి పఠనములో. అంటే మన నమ్మకం దేవుడై ఉండాలి, మంచి మార్గంలో పయనించటానికి ప్రయత్నించాలి, మంచి ఆలోచనలతో మంచి మాటలతో నడుచుకోవాలి జీవితంలో. అప్పుడే మనం సంతోషంగా ఉంటాం. దేవుని దీవెనలు కూడా మనపై ఉంటాయి సమృద్ధిగా. దీనిలో ఎటువంటి అపనమ్మకము కానీ ఎటువంటి ఢోకా కానీ లేదు, ఇది నిజం. కానీ దుష్టులు ఈ లోకంలో చాలా విజయవంతంగా ఉన్నట్లు కనిపిస్తారు. లంచాలు తీసుకున్న వాళ్ళే ఇంటి మీద ఇల్లు కడుతుంటారు కదా. న్యాయంగా బ్రతికే వాళ్ళు ఆ ఇల్లు కూడా ఉండదు సరిగ్గా. అంటే అర్థం ఏంటి? అవినీతిగా జీవించే వాళ్ళు, అన్యాయంగా బ్రతికే వాళ్ళు ఏదో విజయాన్ని సాధిస్తున్నట్టుంటారు, జీవితంలో గొప్పవాళ్ళు అవుతున్నట్లుంటారు అంతే. కానీ నిజంగా గొప్పవాళ్ళు కారు. అది ఇసుక పునాది మీద కట్టినటువంటి ఇల్లు లాగా ఉంటుంది. అదే న్యాయంగా బ్రతికే వాళ్ళైతే రాతి పునాది మీద, కాలువ ఒడ్డు మీద. ఎందుకంటే కరువు వచ్చినప్పుడు ఆ వేరే చెట్టు కాలువ మీద లేకుండా బయట ఉన్నటువంటి చెట్టు ఎండిపోతుంది. అదే నీటికి దగ్గరలో ఉన్నటువంటి చెట్టు పచ్చగా ఉంటుంది. అలానే మంచి మనసుతో జీవించే వాళ్ళ జీవితాలు ఎప్పుడూ దేవుని చల్లని హస్తం వాళ్ళపై ఉంటుంది, దీవిస్తారు. ఎందుకు మన నమ్మకం దేవుని మీద ఉండాలి, మన ఆశ్రయం దేవుడై ఉండాలి? ఎందుకంటే దేవుడు తప్ప మిగిలిందంతా కొట్టుకొని పోయేదే. ఇతరుల మీద నమ్మకం పెట్టారనుకోండి, వాళ్ళు పోతారు ఏదో ఒకరోజు. మరి అప్పుడేమవుద్ది? అందుకనే దేవుడి మీద నమ్మకం పెట్టమనేది. ఆయనే స్థిరమైనటువంటి వాడు. ఇది మా ఇల్లు, మొన్న మొన్నటి వరకు ఇది మా గుడి మా గుడి అన్నారు, ఒక్క రాత్రిలో కాలిపోయింది మొత్తం. నిజమా కాదా? ఇది గుడికే దిక్కు లేదు, ఇంక మన జీవితాలకను మన ఇళ్ళకి ఏం దిక్కు? నిజమా కాదా? అంతా అశాశ్వతమే, అంతా అశాశ్వతమే. అజ్ఞాని అనుకుంటాడు, ఓ ఇదంతా నాదే, నాకే, నా వాళ్ళు, నా ఇల్లు, నా ఆస్తి అనుకుంటాడు. అందుకే ప్రభు అంటారు, ఓరి అవివేకి, ఈ రాత్రే నువ్వు పోతావు. ఇదేదో నీదనుకున్నావు, నీవనుకున్నావు, నీ వాళ్ళు అనుకున్నావు, కానీ ఈ రాత్రే నువ్వు పోతావు, అందరిని వదిలిపెట్టిపోవాలి. నీదనుకున్నవన్నీ వేరే వాళ్ళు అనుభవిస్తారు. అంటే అవివేకం అన్నమాట దాన్ని. అంటే అవివేకి అంటే ఎవరు? బైబిల్లో ఎవరైతే ఇదంతా స్థిరంగా ఉంటుంది, ఇవన్నీ నావే, వీళ్ళు నా వాళ్లే అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు అవివేకవంతులు.
విజ్ఞానం అంటే బైబిల్ ప్రకారం దేవునిని ఆశ్రయించటమే విజ్ఞానం. ఆయనే స్థిరమైనటువంటి వాడు. మిగిలిన ఆస్తిపాస్తులు కానివ్వండి, మిగిలిన వ్యక్తులు కానివ్వండి, ఏది స్థిరమైనవి కావు. అందుకే మన ఆశ్రయము తెలివిగల వాళ్ళైతే దేని మీద పెట్టాలి? మన మనస్సు స్థిరమైన విషయాల మీద, శాశ్వతమైన విషయాల మీద పెట్టాలి. అశాశ్వతమైనవి పోతాయి అనుకున్న వాటి మీద నమ్మకం పెట్టి రేపైపోయిన తర్వాత నిరాశకు గురి కాకుండా ఉండాలి అంటే శాశ్వతమైనటువంటి వాళ్ళ మీద, శాశ్వతమైనటువంటి సంపదల మీద మన దృష్టిని సారించాలి అని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. రెండవ పఠనములో పునీత పౌలు గారు మరణించిన వాళ్ళు పునరుత్థానం చెందరని మీలో కొందరు అనుకుంటున్నారట అని చెప్పి పునరుత్థానం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మన జీవితాలు ప్రియ సహోదరి సహోదరులారా, ఏదో చెట్టు లేకపోతే జంతువుల వంటి వాళ్ళం కాదు. మన జీవితాలు విలువైనవి. మనుషులం మనం. దేవుడు ఎంతో ఇష్టంతో మనల్ని సృష్టించారు. చనిపోయిన తర్వాత ఏదో మట్టిలో కలిసిపోవడం కోసం కాదు. అంతటి ఈ క్షణభంగురమైనటువంటి జీవితం అయినప్పటికీ ఏదో మట్టిలో కలిసి అంతటితో పోయే జీవితం కాదు. అందుకే పౌలు గారు అంటారు, మరణము వలన ఈ జీవితము మారుచున్నదే కానీ అంతము కావటం లేదు అని అంటారు. అంటే చనిపోయినప్పుడు మన జీవితం అయిపోదు, మారుతుంది. ఈ లోకం నుంచి ఇంకొక లోక లోకంలోకి వెళుతాం. ఇది మన విశ్వాసానికి మూల స్తంభం. అసలు విశ్వాసం అంటే ఇది. హెబ్రీయులకు రాసినటువంటి లేఖ పదకొండవ అధ్యాయంలో పౌలు గారు చెప్తారు, విశ్వాసం అంటే మృత్యు అయిపోయి చనిపోయిన తర్వాత స్వర్గం ఉంది అని నమ్మటం. ఆ స్వర్గం ఉందని నమ్మిన వాళ్ళ జీవితాలు ఇప్పుడు నేను చెప్పినట్లుగా సన్మార్గంలో జీవిస్తారు. వాళ్ళ ఆశ్రయం దేవుడై ఉంటారు. వాళ్ళ నమ్మకాన్ని దేవుడి మీద పెడతారు. ఎందుకు? చనిపోతాను నేను రేపో మాపో, చనిపోయిన తర్వాత ఆ దేవుని ముందు నిలబడతాను, ఆయన నాకు తీర్పునిస్తారు, చనిపోయిన తర్వాత ఏదో మోక్షం ఉంది, అది నేను పొందాలి అంటే మృత్యువు తర్వాత ఏదో ఉందని అనుకుంటేనే ఈ జీవితాన్ని చక్కదిద్దుకోవచ్చు, ఈ జీవితాన్ని సరైన విధంలో జీవించవచ్చు. అందుకే ఈరోజు రెండో పఠనం దాని గురించి చదివాము. చనిపోయే చావుతో మన జీవితాలు అంతము కావడం లేదు. చనిపోయిన తర్వాత ఏదో ఉంది, దానికోసమే మనము ఇహలోక జీవితంలో బ్రతుకుతున్నాము ఈ అరవై డెబ్బై సంవత్సరాలు. అందుకని అది సంపాదించాలంటే, నిత్య జీవాన్ని సంపాదించాలి అంటే ఇహలోక జీవితములో దేవుణ్ణి ఆశ్రయించి ఉండాలి, సన్మార్గములో పయనించాలి. అప్పుడు మన వేర్లు లోతుగా నాటబడి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని ఎప్పుడూ పొందుతూ ఉంటాయి. అదే ఆ ఈరోజుండి రేపు పోయేవాడిని అనుకుంటే ఇంకా సన్మార్గంలో ఎందుకు పయనించాలి, అవసరం లేదు. దేవుణ్ణి ఎందుకు ఆశ్రయించాలి, అవసరం లేదు. లూకా శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము, లేకపోతే మత్తయి శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయం, మార్కు పదిలో కూడా ఒక మంచి సంఘటన ఉంటుంది. ఒక అతను వచ్చి ప్రభు నిన్ను అనుసరిస్తాను అంటాడు. అప్పుడు ఆయన అంటాడు, అంతా బాగానే ఉంది కానీ నీ కొంచెం ఆస్తులు ఎక్కువ ఉన్నట్లున్నాయి, నీ మనసంతా వాటి మీద ఉన్నట్లుంది. నువ్వు నన్ను అనుసరించాలి అంటే, స్వర్గంలోనికి వెళ్ళాలి అంటే ఒక పని చెయ్యి, వెళ్ళి నీ ఆస్తిని అమ్ముకొని పేదలకి ఇచ్చి రా, నన్ను అనుసరించు అంటారు. వాడికి ఆ ధైర్యం చాలలేదు. అన్నీ అమ్ముకుంటే ఈయన అన్నీ అమ్ముకొని ఈయన వెంట వెళితే నాకేం దక్కుతుంది, నా ఇల్లు ఉంది, ఆస్తులున్నాయి, మూడు పూటల తిండి దొరుకుతుంది. ఈయనేమో నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, మనిషి కుమారుకు చోటు లేదన్నాడు మొన్ననే. ఇప్పుడేమో అన్నీ అమ్ముకొని ఆయన వెంట రమ్మంటున్నాడు. వెళితే నాకు నాకు కూడా ఇదిగో ఈ చెట్టు కింద పుట్ట కింద పడుకోవాల్సి వస్తే నాకెందుకులే అని చెప్పి తిరిగి ఇంటికి వెళ్ళాడు. అంటే తన ఆశ్రయాన్ని ఆ వస్తువుల మీద, అశాశ్వతమైనటువంటి ఈ జీవితం మీద, ఈ వస్తువుల మీద పెట్టాడు. ఈ అన్నాలు బ్రతులు రెండు రోజులు పోయినా కానీ ఏం ఏం జరిగేది, అంతా నష్టపోయేవాడు. సో ఈరోజు దివ్యగ్రంథ పఠనాల నుంచి దేవుడు మనల్ని కోరుకునేది ఏంటంటే, మనకు చెప్పేది ఏంటంటే, శాశ్వతమైనటువంటి విషయాలేంటో గుర్తించాలి ఈ జీవితంలో, అశాశ్వతమైనవేంటో గుర్తించాలి. మనం అశాశ్వతంగా ఉంటాం, ఈ రోజు నుండి రేపు పోతాం, మన చుట్టూ వాళ్ళు కూడా పోతారు, మన అమ్మోళ్ళు పోతారు, నాన్నోళ్ళు పోతారు, అక్కోళ్ళు పోతారు, ఇది అమ్మగారులు, నేను, అందరం పోతాం. ఇది గుర్తుంచుకోవాలి ఎప్పుడు. ఇవి అశాశ్వతమైనవి. ఇవన్నీ వీళ్ళని నమ్ముకోవటం అంత అవసరమా? బిషప్ గారిని నమ్ముకొని బ్రతికితే, లేకపోతే స్వాములూరు నమ్ముకొని బ్రతికితే, అమ్మగారులు నమ్ముకొని బ్రతికితే, లేకపోతే నాన్న వాళ్ళ నమ్ము అందరూ పోయేవాళ్లే కదమ్మా. అందుకనే వాళ్ళని నమ్ముకొని బ్రతకొద్దు, దేవుణ్ణి నమ్ముకోండి, ఆయనను ఆశ్రయించండి. అది మొట్టమొదటి సందేశం. ఇదిగో ఈ భావన ఉన్నటువంటి వాళ్ళు అశాశ్వతమైన వాళ్ళే. నా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు, నా చుట్టుపక్కల ఉన్నవన్నీ అశాశ్వతమైనవి అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే దేవుని మీద ఆశ్రయించి ఎప్పటికైనా ఆ దేవుణ్ణే పొందాలి, శాశ్వతమైన జీ శాశ్వతమైన జీవితాన్ని పొందాలి అని అనుకొని సన్మార్గంలో పయనిస్తారు. కొంచెం ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని జీవిస్తారు. ఎందుకు? పోయిన తర్వాత దేవుణ్ణి చేరొచ్చు అని. ఇది మొదటి పఠనము, రెండవ పఠనాల యొక్క అంతరార్థం. సువిశేషం చాలా బాగుంది, మీరు సరిగా వినుంటారు. నిజంగా వింటే భయపడాలి. నవ్వుతున్న మీరు అనర్థము మీకు. ఈరోజు నవ్వుతున్నారు, రేపు ఏడవాల్సి వస్తుంది. ఈరోజు మూడు పూటలు తింటున్నారు, రేపు పస్తులు ఉండాల్సి వస్తుంది. అదే కదా విన్నది.
ధనవంతులు మీకు అనర్థము, పేదలు మీరు భాగ్యవంతులు, బ్లెస్డ్ are you poor. అంటే అర్థం ఏంటి? ఈరోజు అడుక్కొని తింటే రేపు చనిపోయిన తర్వాత అందరు మోక్షానికి పోతారు. ఈరోజు మూడు పూట్ల తింటే రేపు పస్తుండాలి. అంటే ఇంత సులభంగా తారుమారు అవుతాయా నిజంగా? ఇది వింటే మనకు కూడా రేపు నుంచి మనం కూడా పస్తుండాలి. స్వర్గరాజ్యంలోకి చేరాలి అంటే మనం కూడా ఈ లోకంలో పేదలుగా పుట్టాలి, పేదరికంలో ఉండాలి, తినకూడదు, నవ్వకూడదు, ఏడుస్తూ ఉంటే రేపు నవ్వొచ్చట. దాని అర్థం అది కాదు, చక్కగా అర్థం చేసుకోగలగాలి. దీన్ని అర్థం చేసుకోవాలంటే లూకా శుభవార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ముప్పై వరకు యేసు ప్రభువే ఒక ఉపమానాన్ని చెప్పారు. ధనవంతుడు లాజర్. లాజరు అడుక్కొని తినేవాడట, పస్తుండేవాడట. ధనవంతుడేమో మూడు పూట్ల దండిగా తింటూ, సమృద్ధిగా తింటూ, ఫైన్ లినెన్ పట్టు వస్త్రాలను ధరిస్తూ చాలా లగ్జూరియస్గా విలాసవంతంగా జీవించాడట. ఇద్దరు చనిపోయారు. వెంటనే మారిపోయింది వ్యవహారం. ఇద్దరు సమాధి చేయబడ్డారు. ఒక ఆయనేమో అబ్రహాం ఒడిలోనికి వెళ్ళాడు, ఇంకొక ఆయనేమో మంటల్లో కాగుతున్నాడు, కాలుతున్నాడు. చూడండి, ఎంత అడుక్కునేవాడేమో అబ్రహాం ఒడిలోనికి వెళ్ళాడు, ఆడ మూడు పూట్ల తిన్నోడేమో మంటల్లోకి వెళ్ళాడు. రివర్సల్ ఆఫ్ ఫార్చ్యూన్స్ చూడండి, తారుమారు అయిపోయి అయిపోయాయి. అంతటితో ఆ ఉపమానము అయిపోదు. ఇరవై ఐదవ వచనములో ఇదిగో తారుమారయ్యాయి, ఆయన అడుక్కున్నాడు కాబట్టి ఇప్పుడు అబ్రహాం ఒడిలో ఉన్నాడు, ఆయనేమో తిన్నాడు కాబట్టి ఇప్పుడు మంటల్లో ఉన్నాడు అని చెప్తాడు. అంతటితో సువిశేషం అయిపోదు, ఇంకా కొంచెం ఉంటుంది. ముప్పై వచనం ఉందా, ఇంకొక నాలుగైదు వచనాలు ఉంటాయి, అక్కడ వివరణ ఉంటుంది. ఏదో ఆయన అడుక్కున్నాడు కాబట్టి ఈడ మోక్షానికి పోలేదు, ఆయన తిన్నాడు కాబట్టి ఆయన నరకానికి పోలేదు. ఆయన తినేటప్పుడు గేటు దగ్గర ఎవడో ఒకడున్నాడు, వాడు కనపడలేదట, అందుకు నరకానికి పంపించారు. కానీ ఆయన మూడు పూటలు తిన్నందుకు నరకానికి పంపలేదు. నువ్వు తినేటప్పుడు అదిగో నీ ద్వారం, ముఖద్వారం దగ్గర, నీ గేటు దగ్గర నీళ్లు లేక తిండి లేక అలమటించే ఒకడున్నాడు, వాడి గురించి పట్టించుకోలేదు, అందుకనే నరకానికి పంపించారని ఉంటుంది. ఇహలోక జీవితంలో సంపదలు అనేవి దేవుడిచ్చే వరమే.
Riches is a blessing from God. మనకు కొన్ని టాలెంట్స్ ఉన్నాయనుకోండి, దేవుడిచ్చిన వరమే. నేను అనుకుంటే పుట్టానా ఉన్నవాడిగా, లేకపోతే అనుకుంటే మనకు వస్తాయా అన్నీ? చాలామందికి దేవుడే ఇస్తారు, ఏదో అట్లా పుడతారు ఉన్నవాళ్ళుగా అని చెప్పి వాళ్ళ తప్పు ఏముంటుంది? అట్లా పుట్టాడని చెప్పి నరకంలో వేస్తారా? వెయ్యరు. Riches is a blessing from God. That's the teaching of the Old Testament. Riches is truly a blessing. మనకు నాలుగు డబ్బులు ఉన్నాయంటే అది నిజంగానే ఆశీర్వాదకరం. అది ఆ నాలుగు డబ్బుల్ని నలుగురికి ఉపయోగించవచ్చు, నలుగురు మంచి పనులు చేయొచ్చు, ఇంకా స్వర్గం సులభం అవుతుంది మనకి. అంతే కదా, నాలుగు డబ్బులు ఉంటేనే నలుగురికి ఇవ్వగలుగుతాం, లేకపోతే ఏం చేస్తాం, ఎప్పుడు అడుక్కోవటమే అవుద్ది జీవితం. So riches is a blessing ఉండొచ్చు. Because you are rich నిన్నేమి తీసుకెళ్ళి నరకంలో వేయరు. How you make use of your life, ఏ విధంగా దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ సంపదను కానివ్వండి, దేవుడు మనకిచ్చినటువంటి ఆ వనరులను కానివ్వండి, ఏ విధంగా ఉపయోగించుకుంటామో దాని మీద ఆధారపడి ఉంటుంది. పేదవాడని చెప్పి మోక్షానికి పోడు. పేదవాడంటే పరిశుద్ధ గ్రంథంలో సన్మార్గములో పయనించేవాడు మోక్షానికి వెళ్ళేది. సన్మార్గములో పయనించేవాడు, దుష్టుల సలహాలను పాటింపనివాడు. పేదవాడంటే అర్థం ఏంటంటే దేవుని మీద ఆధారపడి జీవించేవాడు. చాలా ఉన్నవాడు అయి ఉండొచ్చు, ఆస్తులు ఉండొచ్చు, కానీ దేవుడే నా ఆధారం అని జీవించేవాడు. ఆ ధనవంతుడి గురించి చెప్పాను. వాడేంటి, తన ధనం మీద ఆధారపడి జీవించాడు. ఇవే నాకు సంరక్షణనిస్తాయి, రక్షణనిస్తాయి అని జీవించాడు. అందుకనే మోక్షానికి వెళ్ళలేదు, వాడికి డబ్బులు ఉన్నాయని కాదు. ఒక చిన్న ఉదాహరణ, లూకా శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయములో జక్కయ్య అని ఉన్నాడు. యేసుప్రభు వాళ్ళ ఇంటికి పోయారు. వాళ్ళ ఇంటికి పోయి, ఏంటబ్బాయి నీకు చాలా ఆస్తులున్నాయి, అమ్మేసి అందరికి పంచిపెట్టొచ్చు కానీ అన్నారా? అనలేదు. అంతకుముందు నాలుగు అడుగుల ముందు యెరికో పట్టణానికి చేరకముందు ఆ యువకుడు వచ్చాడు. వాడితో అంటారు, నువ్వు అమ్మి నన్ను అనుసరించు, స్వర్గానికి చేరతావు అంటారు. మళ్ళీ నాలుగు అడుగులు ముందుకు వెళ్ళిన తర్వాత యెరికో నగరములో అట్లాంటి ధనవంతుడే ఒకడు వచ్చాడు. వాడితో అంటలేదు, నువ్వు అమ్మి నన్ను అనుసరించు, స్వర్గంలో చేరతావు అంటలేదు. నేడే నీ ఇంటికి రక్షణ వచ్చింది అన్నారు. వాడేం అమ్మలేదు. ఆడేం చే చేశాడంటే, ఈ క్రీస్తు ప్రభువుతో పోలిస్తే, క్రీస్తు ప్రభు ఇచ్చే రక్షణతో పోలిస్తే మిగిలిందంతా చెత్త. ఈ ఆస్తిపాస్తులు ఇవన్నీ చెత్తతో సమానం. అందుకని సగం పేదలకు ఇస్తాను, నాలుగంతల నేను ఎవరినైతే దోచుకున్నానో వాళ్ళకి ఇచ్చేస్తాను. అంతా ఇవ్వలేదు, ఇంకా చాలా ఉంటుంది వాడికి. ఏ కుదరదు, మిగిలింది కూడా అమ్మి అమ్మితేనే నీకు రక్షణ వస్తుంది అని అనలేదు కదా. అంటే అర్థం ఏంటంటే దేవుడు చూసేది మన మనస్తత్వాన్ని.
No. He sees our inner heart, where we are rooted, where our heart is. ఉండొచ్చు, ఆస్తిపాస్తులు ఉండొచ్చు, కానీ వాటి మీద ఆధారపడి జీవించే వాళ్ళు దేవుడు మెచ్చరు. ఆస్తిపాస్తులున్నా దేవుడిపై ఆధారం వేసి, దేవుడి మీద ఆధారం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే విశాల హృదయంతో ఉంటారు. వాళ్ళకున్న దాన్ని నలుగురికి పంచుకుంటారు. తన ఆస్తుల మీద ఆధారపడి జీవించేవాడు ఏం చేస్తాడంటే రూపాయి రూపాయి కూడబెట్టుకుంటూ కూడబెట్టుకుంటూ కొండలు చేస్తాడు. ఎందుకు? దాని మీద ఆధారపడి ఉండాలి. రక్షణ అనేది, సంరక్షణ అనేది దాని నుంచే వస్తుంది అనుకుంటాడు కాబట్టి. అందుకని ఎవరైతే దేవుని మీద ఆధారపడి జీవిస్తారో, ఆస్తిపాస్తుల మీద ఇతర వ్యక్తుల మీద ఆధారపడి జీవించరో, అటువంటి వాళ్ళు చాలా విశాల హృదయంగా ఉంటారు. They are not attached to things, so they share what they are, what they have with others, because their trust is on God, not on things. These things cannot guarantee my future, cannot guarantee my life. So therefore I share with others. ఇదంతా రబ్బిష్. ఈ రోజుండు రేపు పోయేవాడిని ఏం చేసుకుంటా? కట్టుకొని పోతానా? ఉన్నదాన్ని నలుగురికి పంచుకుంటాను, నలుగురికి ఇస్తాను, దేవుని మీద ఆశ్రయిస్తాను. ఎందుకంటే ఆయనే స్థిరమైనటువంటి వాడు. ఆవిలాపురి తెరేజమ్మ గారు ఉంటుంది, all things pass, God never passes, so therefore God alone suffices. ఇక్కడ ఉన్నారు కొంతమంది తెలిసిన వాళ్ళు. All things pass, God doesn't pass, so get attached to him, he alone is enough. అది ఈనాటి దివ్య గ్రంథ పఠనాల యొక్క సారాంశం. ఎవరైతే దేవుని మీద ఆశ్రయి ఆశ్రయిస్తారో వాళ్ళు they don't try to accumulate things. వస్తువులను కూడబెట్టుకోరు. వస్తువులు ఉన్నా అవి ఒక ఆశీర్వాదంగా పరిగణించి నలుగురితో పంచుకుంటారు. అది మంచి మనుషులంటే. దుర్మార్గులు, దుష్టులంటే ఎవరు? అంతా నాకే కావాలి అనుకొని వాటి మీద తమ ఆశ్రయాన్ని, వాటి మీద తమ భారాన్ని పెట్టి, నమ్మకాన్ని పెట్టి జీవించేవాళ్ళు. ప్రత్యేకంగా ఈరోజు ప్రార్థన చేసుకుందాం, మన నమ్మకం దేవుడై ఉండాలి అని. ఎప్పుడైతే దేవుని మీద నమ్మకం పెడతావో, he will never fail us. మనుషుల మీద పెట్టండి, మూడు రోజుల్లో ముంచేస్తారు. నిజమా కాదా? మీ స్నేహితులు అందరూ ముంచుతారు ఏదో ఒక రోజు. మన ఆశ్రయం దేవుడై ఉండాలి. ఆయన అయితే ఎప్పుడు ముంచడం. మన మంచిని కోరేది ఒక్కళ్ళే దేవుడు. నిస్వార్థంగా షరతులు లేకుండా ప్రేమించేది దేవుడే. అందుకని ఆయన మీద ఆధారపడి జీవిస్తే ఎప్పుడు మన జీవితాలు పచ్చగా ఉంటాయి. వానలు వచ్చినా, వరదలు వచ్చినా, లేకపోతే ఎండలు వచ్చినా మన జీవితాలు పచ్చగా ఉంటాయి, సంతోషంగా ఉంటాం, సమాధానంగా ఉంటాం. దేవుడే నా ఆశ్రయం, ఆయనే నా దుర్గము అని అన్నట్లు సంకీర్తనాకారుడు మన జీవితాలు కూడా ఉండాలి. అట్లా ఉన్నప్పుడు నలుగురితో మనం చక్కగా ఉంటాము, విశాల హృదయంతో నలుగురిని ఆదరిస్తాము. తప్పకుండా మరణించిన తర్వాత దేవుడు కూడా మనల్ని ఆదరిస్తారు. అబ్రహాము ఒడిలోనికి మనం కూడా వెళ్ళగలుగుతాం.